నమస్తే, welcome to అమ్మ చేతి గోరుముద్ద. ఈరోజు మన వీడియోలో వంకాయ కర్రీ టేస్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను పావు కేజీ వంకాయ తీసుకున్నాను. పావు కేజీ వంకాయ కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో పెట్టుకున్నాను. ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను, ఇక కొత్తిమీర తీసుకున్నానండి. ఒక రెండు పాయలు ఎల్లిపాయలు తీసుకున్నాను, ఒక రెండు రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను, ఒక కట్ట ఉల్లిఆకు తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద బాణాలు పెట్టుకున్నానండి. నాలుగు స్పూన్ల ఆయిల్ పోస్తున్నాను. కాగిన నూనెలో ఒక హాఫ్ స్పూన్ ఒక గింజలు వేసుకోవాలి. తర్వాత దోరగా మాడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి బాగా ఉడికిన మిర్చిలో వంకాయ వేసుకోవాలి. వంకాయ వేసుకున్న తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా మగ్గిందండి వంకాయ. వంకాయ మగ్గిన తర్వాత ఉల్లి ఆకు, ఒక స్పూన్ పసుపు అండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నాము. వంకాయలు ఉడికిపోయినాయి. ఒక ఐదు నిమిషాల్లో టమాటాలు వేస్తున్నాను. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను.
బాగా కలబెట్టేసాను అనుకో. చూసారండి, పది నిమిషాల తర్వాత వంకాయ మంచిగా ఉడికిపోయింది. అది కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. చూశారు కదా, కొత్తిమీర వేసాను, రెండు నిమిషాలు అయింది. రెండు నిమిషాల తర్వాత వంకాయ కర్రీ చాలా మంచిగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూశారు కదా వంకాయ కర్రీ ఎంత మంచిగా రెడీ అయిందో. మరి ఒక వీడియోలో కలుద్దాము.